మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రజావాణికి ప్రజాపాలనపై ప్రజాపాలనలో జరుగుతున్న లోపాల్ని కలెక్టర్ గారి దృష్టి తీసుకురావడం కోసం సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనూ అంకాపూర్ అంటే వ్యవసాయానికి ప్రసిద్ధి చెందింది. అంకాపూర్ అంటే చాలా ఇవాళ ఒక ప్రత్యేకత కలిగిన గ్రామం. ఆ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు శంకుస్థాపన చేసిన తర్వాత జరిగిన జాప్యానికి పేదల్ని వెంటనే కేటాయించాలని అంకాపూర్ గ్రామం నుంచి యాభై రెండు మంది ఫామ్ హౌస్కు పోయి, కేసీఆర్ ఫామ్ హౌస్కు పోయి ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ధర్నా చేస్తే రెండు రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచి అంకాపూర్ గ్రామ ప్రసిద్ధి చెందింది కాబట్టి మళ్ళీ కేసులు పెడితే బాగుండదని ఒక అడుగు వెనుకకు తగ్గి కేసులు లేకుండా వదిలిపెట్టారు. ఆ యాభై రెండు మందిలో ఇరవై రెండు మందికి వాళ్ళ ఒక్క పేరు కూడా డబుల్ బెడ్రూమ్లో లేదు. ఇది అన్యాయం. మొదట సర్వే చేసిన దాంట్లో పేర్లున్నాయి, ఆ పేర్లని వాళ్ళు తొలగించారు. తొలగించిన తర్వాత ఏదైతే రెండో దఫా లిస్టులో దరఖాస్తులు కూడా చేసుకోలేదు, మాకు డబుల్ బెడ్రూమ్ కావాలని అలాంటి ముగ్గురికి ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చారు. మరి వీళ్ళు ఏం పాపం చేశారు అంటే కేసీఆర్ విమర్శించినందుక, లేదా కేసీఆర్ ఇంటి ముందు పోయి ధర్నా చేసినందుక ఈ ఇరవై రెండు మందికి ఇవ్వలేదు. అందుకని ప్రజాపాలన అంటే ఇవాళ నిష్పక్షపాతంగా సర్వే చేసి ఇవ్వాలి కానీ ప్రజాపాలనలో లోపాలు జరగకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటుంది. ఈ లోపాలని సరిచేయాలి, వీళ్ళందరికీ తిరిగి లిస్టులో చేర్చి ఇవ్వమని కూడా చెప్పాం, కోరుతాం. అట్లాగే నిన్న వీడీసీ వాళ్ళు కూడా మాతో చర్చకు వచ్చారు. వీడీసీ మా గ్రామంకున్న మంచి పేరు పోతుంది, మేము కూడా సర్వే చేస్తాం, సెక్రటరీ గారిని లిస్ట్ అడిగినాం, మేము దీంట్లో ఏమైనా లోపాలు జరిగితే సరి చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని కూడా వీడీసీ మాతో ఏదైతే సర్వ సమాజ్ ఉందో ఆ సర్వ సమాజ్ కూడా మాతో చెప్పింది. ఇక్కడ వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇవి ఈరోజు సబ్ కలెక్టర్ గారు కూడా మేము ఎంక్వైరీ చేయమని చెప్పేసి పంపిస్తా అని చెప్పి సార్ చెప్పాడు. వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
పేరు యశోద, అంకాపూర్ గ్రామం మాది. డబుల్ బెడ్రూమ్ల కోసం మేము గతంలో కేసీఆర్ పాలన ఉన్నప్పుడు మేము హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు హైదరాబాద్కి వెళ్తే మమ్మల్ని రెండు రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టి కేసీఆర్ వాళ్ళు ప్రభుత్వము సరే అని చెప్పేసి మాకు ఇండ్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక మళ్ళీ ఆరు నెలల దాకా ఇండ్లు మొదలు పెట్టలేరు. మేము వాళ్ళు ఒప్పందం ప్రకారం మాకు ఇండ్లు కట్టిస్తలేరు అని చెప్పేసి ఖాళీ స్థలం ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కట్టిన స్థలంలో మేము గుడిసెలు వేసుకొని ఉన్నాము. గుడిసెలు వేసుకొని ఉంటే వాళ్ళు వచ్చి గుడిసెలు వీకేసి మీకు ఇండ్లు కట్టిస్తామని చెప్పి శంకుస్థాపన చేసిర్రు కేసీఆర్ గారు. ఇప్పుడు ఇండ్లు కట్టినప్పుడు ఆ లిస్ట్లో ఫస్ట్ లిస్ట్లో మా పేర్లు ఉన్నాయి. అప్పుడు ఉన్న పేర్లు ఇప్పుడు ఇండ్లు రెడీ రెడీ అయినాక ఇచ్చేసరికి మా పేర్లు లేదు. మా పేర్లు లేదు కాబట్టి అది ఎవరి తప్పిదం వల్ల జరిగిందో మాకు తెలియదు. కాబట్టి మాకు దయచేసి ఇండ్లు వచ్చేటట్టు చూడాలని మేము మన
కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
కలెక్టర్ గారిని ఆధ్వర్యంలో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరు.
మేము లోన్స్ తీసుకున్నాము, బిల్లులు వస్తలేవు. గవర్నమెంట్ ఏదో మా అడిగినాం కదా అని వెయ్యి రెండు వెయ్యి
చిన్న చిన్న అంగన్వాడీ ఈజీ వరకు వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఏ వర్క్ కూడా లోపలనే అయిపోతుంది, మా దాకా రానిత్తలేరు అసలు.
మా వరకు రావాలా?
ఇంత ముందు కూడా ప్రజావాణికి మూడు నాలుగు సార్లు వచ్చినాం, అయినా కూడా ఏం కాలేదు మాకు అసలు.
ఆల్రెడీ మేడం మాట్లాడి గట్టి మాట్లాడుతుంది కదా.
బీసీ ఎస్సీ ఎస్టీ అన్ని రకాల నుంచి కుడతామండి మేము.
బీసీ ఎస్సీ ఎస్టీ ఏవి కూడా
ఏదో మేము అడిగినామంటే వెయ్యి ఐదు వందలు ఇస్తున్నారు, పక్కకు జరుపుతున్నారు. లక్షల బట్టలు
ఐదు గాను ఆర్వీఎం బట్టలు మహిళా డ్వాక్రా సంఘాలకు ఇచ్చిండ్రు, అవి కుట్టినాము. కానీ ఇప్పటిదాకా కుట్టిన ఫస్ట్ పేరు సెకండ్ పేరు బట్టలు అవి పైసలే రాలే. డిఆర్డిఏ ద్వారా ఏదైతే బట్టలు కుట్టినో వాళ్ళకి బిల్లులు వచ్చినాయి. మెగ్మా ద్వారా అర్బన్కు సంబంధించిన వీళ్ళు కుట్టిన దానికి బిల్లులు రాలేవు. ఎప్పుడు వస్తాయి అంటే తెలియదు మాకు అంటున్నారు. రెండవది అంగన్వాడీకి పిల్లలకు సంబంధించిన దుస్తులు గత సంవత్సరం వచ్చినాయి కూడా అర్బన్ వాళ్ళకు ఈ గ్రూపు వాళ్ళకు ఐదారుగురు గ్రూపులు ఉన్నారు, వీళ్ళు వీళ్ళకి ఇస్తలేరు. ప్రభుత్వమేమో ముఖ్యమంత్రి గారేమో మహిళలకు బట్టలు కుట్టాలా, డాక్టర్ సంఘాలకు మహిళా సంఘాలకు బట్టలు వేయాలంటున్నారు. ఇక్కడ ఇక్కడ తీరా ఇక్కడికి వచ్చేసరికి గత సంవత్సరం కూడా బట్టలు ఇవ్వలేదు. ఈ సంవత్సరము దాదాపు ఎనభై వేల నుంచి లక్ష బట్టలు వచ్చినాయి అంగన్వాడీ స్కూల్ పిల్లలై.
లోపల ఇద్దరికే కేటాయించారు. వారం రోజుల నుంచి తిరుగుతున్నాము, ఇప్పటిదాకా మా మీద స్పందన లేదు. గత సంవత్సరం ఆర్వీఎం బట్టలు రాజీవ్ గాంధీ హనుమంత్ సారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఏడు రోజులలో బట్టలు కుట్టాలా లేకుంటే వాప తీసుకుంటామని గత పీడి రాజేందర్ గారు మా బట్టలు తీసుకొని వెళ్ళిపోయినరు. మరి ఇప్పుడు ఎనభై వేల బట్టలు ఇద్దరికి ఇచ్చారు, ఎనభై వేల బట్టలు ఆలే కుట్టానా? మాకు బట్టలు వద్దా? మేము ఎట్లా? మహిళల జీవనోపాధి దాని మీద ఉన్నది. వీళ్ళు స్కూల్ యూనిఫామ్స్ తప్ప వేరే పని చేయరు. దయచేసి మీ ద్వారా కలెక్టర్ గారికి ముఖ్యమంత్రి గారికి వినచి వినిపించడం ఏంటంటే, అయ్యా మహిళలను మీరు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఆ కేటాయించిన ఎనభై వేల బట్టలల్లో వీళ్ళకు కూడా ఈ గ్రూపులకు కూడా చెరి పదివేల చొప్పున బట్టలు ఇప్పించి వీళ్ళకు ఉపాధి కల్పించాలని మనవి చేస్తున్నాం sir.
Gautam Nagar seventeen division development committee వారు మేము కలెక్టర్కు మరియు కమిషనర్కు ప్రజావాణిలో కలవడం జరిగింది. మా గల్లీ వాటర్ ట్యాంకు పరారీ గ్రౌండ్ కావాలని చెప్పేసి అక్కడ వాటర్ ట్యాంక్ వద్ద పైన ఎక్కి అన్ని అపరిశుద్ధ కార్యక్రమాలు చేస్తున్నారు. దానిపైన మందు తాగడం కానీ కూర్చోవడం కానీ, ఆ వాటర్ ట్యాంకు సెక్యూరిటీగా ఒక కాంపౌండ్ వాళ్ళు గేట్ కావాలని చెప్పేసి, మరియు ఆ గ్రౌండ్కు కొంచెం గ్రావెల్ కానీ వాకింగ్ ట్రాక్, పక్కకే మాకు మందిరం ఉన్నది, అక్కడ వాటర్ ఆగి మొత్తం దోమలు అవి చేయడంలో మందిరానికి ఎవరు రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కమిషనర్ గారికి కలెక్టర్ గారికి మేము ఇంతకుముందు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది. దాని గురించి అన్ని ఏ పనులు అవసరం ఉన్నా కానీ మాకు తక్షణమే శాంక్షన్ చేస్తామని కలెక్టర్ గారు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఈ విషయంపై మరొకసారి గుర్తింపు చేయడానికి మేము వచ్చాము. మాపై దృష్టి పెట్టి కొంచెం ఈ సమస్యలని పరిష్కరించాలని మేము కలెక్టర్ని కమిషనర్ని కోరడం జరిగింది.
ఇప్పుడు అడ్వకేట్గా పనిచేస్తున్నాను నిజామాబాద్లో. నా ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయం. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను బాసర్లో ఒక నలభై ఐదు ఎకరాల ల్యాండ్ కొన్నాను. వ్యవసాయం చేస్తాను మా ఫ్యామిలీ అంతా కూడా. రీసెంట్గా గత నెలలో వచ్చినటువంటి వరదలు చాలా అతలాకుతలం చేయలేదు. నేను కూడా ఒక విక్టిమ్ అందులో. ఈ వరదలు, గోదావరి వరద రావడం వల్ల, ఈ వాటర్ సబ్మెర్జ్ కావడం వల్ల కొన్ని లక్షల ఎకరాలు బ్యాక్ వాటర్ ఉన్న బ్యాక్ పైన ఉన్న విలేజ్లన్నీ కూడా మునిగిపోవడం జరిగింది.
ఇటు బాసర మండలు, కొంతవరకు లోకేశ్వరం మండలు, అటు నవీపేట మండలు, రెంజల్ మండల్, బోధన్ మండల్, పార్ట్ ఆఫ్ పోతంగల్ కోటగిరి మండల్ దగ్గర కాక అన్ని విలేజ్లు ఈ యొక్క పంట నష్టానికి గురైనాయి. చాలా ఊర్లలో నీళ్లు వచ్చేసేసి అపారమైన నష్టం, కోట్ల రూపాయల నష్టం జరిగింది. మెయిన్గా వరి, సోయాబీన్, పొగాకు ఈ రైతులకు తీవ్ర నష్టం జరిగింది. రాకపోకలకు అంతరాయం జరిగింది. పశువులకైతే ఇంకా చెప్పలేనటువంటి గడ్డి మేత లేకుండా పోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏంటి, ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి ఒకసారి నేను విశ్లేషణ చేయడం జరిగింది. నేను గతంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పైన సెక్యూరిటీ ఆఫీసర్గా చేశాను. దీన్ని విశ్లేషిస్తే గోదావరి వాటర్ రివర్ మొత్తం కూడా బ్యాక్ వాటర్ని పైనుంచి దాదాపుగా maximum six six lakhs cusec water రావడం జరిగింది. అయితే ఈ సిక్స్ ల్యాక్స్ క్యూసిక్ వాటర్ రావడం వల్ల సబ్మెర్జ్ కావడానికి వీల్లేదు. కొంత వచ్చినా సబ్మెర్జ్ అయినా ఒక one one day two days కంటే ఎక్కువ నీరు ఆగడానికి వీల్లేదు. ఈ వాటర్ గేట్ల దాకా చేరడం లేదు కాబట్టి గేట్లో బ్యాలెన్స్ ఓన్లీ అరవై ఐదు అరవై మూడు టీమ్స్ మాత్రమే ఉంది. ఈవెన్ దసరా పండుగ రోజు కూడా ఆ రోజు అంటే థర్టీ ఫస్ట్ సెప్టెంబర్ ఆ ప్రాంతం చూస్తే టోటల్ డ్యామ్ నిండలేదు. కానీ బ్యాక్ వాటర్ మాత్రం సబ్మర్జ్ అవుతుంది. ఈవెన్ బాసర సరస్వతీదేవి అమ్మవారి గుడికి నీళ్లు తాకినాయి, రెండు సార్లు తాకినాయి, రెండు సార్లు ఆ వాటర్ చేరింది అక్కడికి. భక్తులు కూడా చాలామందికి అంతరాయం జరిగింది. నిర్మల్ ఎస్పీ గారు పాపం మేడం ట్రాక్టర్ పైన గస్తీ తిరగడం జరిగింది గుడి చుట్టూ. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని చూస్తే ఈ రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో ఉమ్మెడ బ్రిడ్జ్, ఉమ్మెడ టు పంచగుడికి కొత్తగా ఒక బ్రిడ్జ్ కట్టినారు ప్రజల సౌకర్యార్థం. సో ఈ సౌకర్యార్థం కట్టినటువంటి ఈ బ్రిడ్జ్ ఈ వాటర్కి అడ్డంకిగా ఏర్పడింది. ఎట్లా ఏర్పడేదంటే దీని యొక్క టోటల్ బ్రిడ్జ్ అంటే సి సిహెచ్ కొండూరు నుంచి పంచగుడి వరకు మొత్తం దాని పొడవు ఎంతంటే దాదాపుగా రెండు వేల యాభై నాలుగు మీటర్లు, అంటే రెండు కిలోమీటర్లు దాదాపుగా. రెండు వే రెండు కిలోమీటర్ల దూరంలో అంటే రెండు వేల మీటర్ల లోపల కేవలం ఏడు వందల యాభై మీటర్ల వరకే పిల్లర్స్ కట్టింది. మిగతా మొత్తం దిబ్బలు, మట్టి దిబ్బలు కలిపేసేసి అది వాటిపైన రోడ్ వేసేసినారు. అంటే ఈ మట్టి కట్ట వల్ల అంటే దాదాపు మట్టి కట్ట ఎంత ఉందంటే డ్యాంలో దీంట్లో బ్రిడ్జ్లో పదమూడు వందల మీటర్ల వరకు మట్టితో నిర్మించి పిల్లర్స్ లేకుండా కేవలం ఏడు వందల యాభై మీటర్లు మాత్రమే పిల్లర్స్తో ఈ నిర్మించి దీనిపైన రోడ్డు వేయడం జరిగింది. మేము రోడ్డుకు అభ్యంతరం చెప్పడం లేదు, నేను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, కానీ నేను నష్టపోయిన వారిలో నేను కూడా ఒకరిని కాబట్టి నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా గతంలో ఎస్ఆర్ఎస్పి డ్యామ్ పైన నేను పనిచేశాను కాబట్టి సెక్యూరిటీ ఆఫీసర్గా ఇది దీన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉన్నది.
ఈ దాదాపు ఈ పదమూడు వందల మీటర్ల మట్టి కట్టను తీసేసి మొత్తం పిల్లర్స్తో నిర్మిస్తే కానీ ఈ యొక్క బ్యాక్ వాటర్ ఇక ముందు రావడానికి మనం నిరోధించగలం. లేకపోతే ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ రావడం ప్రతిసారి రైతులకు ఈ యొక్క కష్టాలు తప్పదు. ఈ నష్టం చాలా అపారంగా అపారంగా ఉంది కాబట్టి దీన్ని అధికారులు దృష్టి తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
నా పేరు గాండ్ల రామచందర్. నేను ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిని. సార్, ఇక్కడ ఈరోజు ఇంగోలి శిరీష డాటర్ ఆఫ్ సాయిలు అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి ప్రజావాణిలో రిపోర్ట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. విషయం ఏంటంటే, ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్గా మొన్ననే గవర్నమెంట్ జీవో ద్వారా వచ్చినటువంటి దాంట్లో అమ్మాయి అప్లై అప్లై చేసుకోవడం జరిగింది. అన్ని అర్హతలు పరిశీలించిన తర్వాత గౌరవ కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెలక్షన్ లిస్టులో ఫస్ట్లో అమ్మాయి పేరు తానాకాలం ప్రైమరీ స్కూల్ నుంచి సెలెక్ట్ అయ్యి రావడం జరిగింది. కానీ ఇంతలోనే ఏం జరిగిందో తెలియదు, కానీ మళ్ళీ మాకు చూచాయిగా కొందరు ఈమెకు రాకుండా ప్రయత్నాలు చేస్తున్నానన్న విషయాన్ని తెలుసుకొని మళ్ళీ మేము రావడం జరిగింది. దానికి అనుగుణంగా వచ్చే వరకు సెకండ్ లిస్ట్లో ఈమె పేరు లేకుండా బ్లాంక్గా ఉంచి చేయడం జరుగుతుంది. ఇది ఎంత దుర్మార్గమైన ఆలోచన అంటే, గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారము ప్రీ ప్రైమరీలో ఎడ్యుకేషన్ చెప్పడానికి ఇంటరు అండ్ డిఎడ్ చేసిన క్వాలిఫైడ్ అభ్యర్థులు ఉంటే సరిపోతుందని చెప్పేసి జీవోలో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే సెలెక్ట్ లిస్టులో కూడా ఫస్ట్ లిస్టులో అమ్మాయి రావడం జరిగింది. కానీ తదనంతరము ఎక్స్పీరియన్స్ ఉన్నదన్న ఉద్దేశంతో వేరే వాళ్ళ పేరు ప్రపోజ్ చేయడం వల్ల రాజకీయాల త ఒత్తిళ్లకు తలొగ్గి సంబంధిత ఎంఏఓ గారు కానీ DO గారు కానీ అమ్మాయికి అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇట్టి విషయాన్ని మేము జిల్లా సేవా సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ముఖ్యంగా ఏంటంటే, ఒక ఆదివాసీ నాయకపోడు బిడ్డకు జరిగితే అన్యాయాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. అయ్యా కలెక్టర్ గారు, మీ దగ్గరికి మేము ఎందుకు వచ్చి వినతి పత్రం ఇస్తున్నామంటే ప్రజావాణిలో సమస్యలు పరిష్కారం అవుతున్న ఉద్దేశంతోనే మీ దగ్గర రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మీ లాబీలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఆఫీసర్సే అమ్మాయి జీవితాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఇంకా ప్రజలకు ఇంకెక్కడ మరి న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. కలెక్టర్ గారికి నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో తిరిగి అమ్మాయికి వారం రోజుల లోపల తిరిగి పునర్నియామకం చేపట్టాలని చెప్పేసి కోరుతున్నాను. లేని పక్షంలో ఆదివాసీ సంఘాల ఐక్యతతో మొత్తం జిల్లా వ్యాప్తంగా మేము కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపడతాం. తప్పనిసరిగా అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్.
నా పేరు శిరీష, మా తానాకలం గ్రామం. అక్కడ ప్రైమరీ స్కూల్లో ఇన్స్ట్రక్టర్ పోస్ట్ ప్రిపేరింగ్ గురించి అప్లికేషన్ చేసుకోమని చెప్పారు. అప్లికేషన్స్ వేసుకున్నాము. ఒక్కొక్క సిక్స్ సెవెన్ మెంబర్స్ వేసుకున్నాము. అందులో మొదటి జాబితాలో నా నేమ్ వచ్చింది. వచ్చిందని చెప్పేసి చెప్పుకున్నాను. సెకండ్ జాబితాలో వచ్చేసరికి సస్పెన్స్ పెట్టిర్రు. ఎందుకు సస్పెన్స్ పెట్టిర్రు అని ఫస్ట్ ఎంఈఓ సార్ దగ్గరికి వెళ్ళినాము. అక్కడ DO సార్కి తెలుసమ్మా, DO recommendation చేస్తేనే మేము పంపించినామని చెప్పేసి అని అన్నారు. DO sir దగ్గరికి వచ్చినాము. DO sir దగ్గరకు వస్తే అమ్మమ్మకి ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పేసి తీసుకున్నామని చెప్పేసి అన్నారు. కానీ ఎక్స్పీరియన్స్ మీరు పంపించిన జియో ప్రకారం అయితే ఎక్స్పీరియన్స్ లేదు, అందులో ఎక్స్పీరియన్స్ లేని అమ్మాయిని తీసుకున్నారని చెప్పేసి నేను అడిగాను. కలెక్టర్ నుండి వచ్చిందమ్మా అప్రూవల్, మాకు తెలియదు అన్నారు. కలెక్టర్ సార్ లేరని జాయింట్ కలెక్టర్ సార్ని కలిసినాము. అక్కడ joint collector sir D O sir కని రాశారు. కానీ ఆ సార్ ఏం స్పందించలేదు. దాని కారణంగా ఈరోజు ప్రజావాణికి వచ్చి మా సమస్యలు చెప్పుకోవాలని ఇక్కడ వరకే వచ్చాను నేను.
నాకు అన్ని అర్హతలు ఉన్నాయి.
నాకు అన్ని అర్హతలు ఉన్నాయి. నన్ను నాకు మళ్ళీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.